2025న బదిలీ అయిన ఉపాధ్యాయులను వెంటనే రిలీవ్ చేయాలని ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసం శుక్రవారం జోరు వానలో సైతం నెల్లూరు జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయం వద్ద జేఏసీ ఆధ్వర్యంలో ఉపాధ్యాయుల ఆందోళన కార్యక్రమాన్ని సాగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 10 సంవత్సరాలుగా ఒకే పాఠశాలలో పనిచేసి కంపల్సరీ బదిలీ జరిగిన వారిని ఇప్పుడు కూడా రిలీవ్ చేయకపోవడం వల్ల పలువురు ఉపాధ్యాయులు ఇబ్బంది పడుతున్నారన్నారు. ఇంట్లో పెద్దవారి ఆరోగ్య పరిస్థితుల నేపథ్యంతో పాటు పిల్లల చదువులు వంటి సమస్యలను ఎదుర్కొంటున్నారన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా ఉపాధ్యాయులు భారతి, సుష్మా, బ్యూలా, సుభాషిణి, సుమ, శోభారాణి, జిల్లా ఉపాధ్యాయ నాయకులు హజరత్, సీనియర్ ఉపాధ్యాయులు దేవప్రసాద్, వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
మండలంలోని వాటంబేడు కుప్పంలో పనిచేస్తున్నాను. ఏంటంటే 2016లో మేము జాయిన్ అయ్యాము. సో ఫస్ట్ అపాయింట్మెంట్ అక్కడ 10 ఇయర్స్ అయినా కూడా మేము అక్కడే ఉన్నాం సార్. అలాంటప్పుడు బదిలీలు చేపట్టడం ఎందుకు? మేము 8 ఇయర్స్ కంపల్సరీలో మేము ట్రాన్స్ఫర్ 7 ఇయర్స్కే పెట్టుకున్నాము. అయినా మాకు ఎక్కడ నియర్ ప్లేసెస్కి రాలేదు కాబట్టి మేము ఆగిపోవాల్సి వచ్చింది. మాకు అదే ప్లేస్ చూపించారు. మళ్ళీ 8 ఇయర్స్ తర్వాత కూడా మేము ఇక్కడే వర్క్ చేయడం అనేది చాలా అన్యాయం సార్. మాకు న్యాయం చేకూర్చాల్సింది కోరుతున్నాం డిఈఓ సార్ని. ఎంఈఓ సార్ దగ్గరికి వెళ్తే డిఈఓ సార్ దగ్గరికి వెళ్ళమంటారు, డిఈఓ సార్ దగ్గరికి వెళ్తే పైనుంచి ఆర్డర్స్ రావాలి అని అంటారు. మరి అలాంటప్పుడు అసలు బదిలీలు చేపట్టడం ఎందుకు? జూనియర్స్ ఉండాలి, సీనియర్స్ రీబ్యాక్ అవ్వకూడదు, జూనియర్స్ రీబ్యాక్ అవ్వాలి అని అన్నారు. అట్లాంటప్పుడు జూనియర్స్ అసలు ట్రాన్స్ఫర్సే పెట్టుకోబాకండి, సీనియర్సే పెట్టుకోండి అని చెప్పొచ్చు కదా. అలాంటప్పుడు మా పాయింట్స్ వేస్ట్ చేశారు. అది కాకుండా మేము ట్రాన్స్ఫర్ అయ్యి కూడా మేము అదే ప్లేసుల్లో మారుమూల ప్రాంతాలలో పనిచేయాల్సి వస్తుంది. రోల్ ఉండే మోడల్ ప్రైమరీ స్కూల్స్ కి టీచర్ని ఇవ్వలేదు, 4 ఉండే ఇరకానికి ఇచ్చారు, 4 రోలు ఉండే ఇరకానికి ఇచ్చారు సార్. వాటమేడుగుప్పం, వేనాడు అవి కూడా మారుమూల ప్రాంతాలే. వేనాడులో 69 ఉన్నారు, వాటమేడుగుప్పంలో 62 ఉన్నారు. కానీ అక్కడ టీచర్స్ వచ్చేసి 1+4 1+4 అన్నారు. మరి ఫిలప్ చేసింది ఎక్కడ? ఫిలప్ చేసింది ఎక్కడ సార్? 1+4 మీరు ఖాళీలు చూపించినప్పుడు అట్లీస్ట్ 50% అయినా మీరు ఫిలప్ చేయాలి కదా. ఫిలప్ చేయనప్పుడు అసలు డిఎస్సి పెట్టడం ఎందుకు? మెగా డిఎస్సి అని చెప్పారు. సో ఇదంతా దృష్టిలో పెట్టుకొని సార్ క్లస్టర్స్లో ఇచ్చున్నారు, వాళ్ళనైనా మమ్మల్ని అడ్జస్ట్ చేసి మాకు రిలీవ్ చేయించవలసిందిగా కోరుతున్నాం సార్.
మీటర్లు ఉదయాన్నే 3:30కి లేచి సార్ తిరిగి ఇంటికి వచ్చేసరికి సార్, మేము స్కూల్కి వెళ్ళేసరికి 9 అవుతుంది. మేము ఇన్ టైంలో వెళ్తున్నాం సార్. 3:30కి లేచి ఎన్నో ప్రయాణాలకి ఎన్నో కష్టాలకి వచ్చి ఆడవాళ్ళమైనప్పటికీ కూడా ప్రతి ఒక్క టీచర్ కూడా ఇన్ టైంలో మేము స్కూల్కి వెళ్ళడం జరుగుతుంది. అక్కడి నుంచి సార్ తిరిగి మేము ఇంటికి చేరేసరికి అర్ధరాత్రి అవుతుంది సార్. అంటే 8 దాటిపోతుంది మేము ఇంటికి వచ్చేసరికి. మా బిడ్డల్ని, మా ఆరోగ్యాల్ని, మా కుటుంబాలని అన్నిటినీ వదులుకొని మేము ఎన్నో కష్టాలకు ఓర్చి మేము ఈ ఉద్యోగాన్ని చేయాల్సి వస్తుంది సార్. మేము ఉద్యోగం చేస్తున్నామనే కానీ మా యొక్క మానసిక తృప్తి అనేది లేదు సార్. మేము మానసికంగా చాలా వేదన అనేది అనుభవిస్తున్నాం సార్. ఎందుకంటే మాకు ఈ ట్రాన్స్ఫర్ అనేది మేము కాకుండా ఉంటే మాకు ఇటువంటి ఆలోచన వచ్చేది కాదేమో సార్. మేము ఈ బాధలన్నీ తప్పిపోతాయేమో. మేము ఇప్పటికైనా కూడా మేము మన కుటుంబంతో కలిసి పిల్లల్ని చూసుకుంటూ ఉద్యోగ బాధ్యతలను నిర్వర్తిస్తామేమో అని మేము ఎంతో హ్యాపీగా మేము ఈ ట్రాన్స్ఫర్ అనేది అప్లై చేయడం జరిగింది. కానీ ట్రాన్స్ఫర్ చేసినప్పటికీ కూడా మమ్మల్ని సరైనటువంటి రిలీవర్ రాలేదనేసి మమ్మల్ని రిలీవ్ చేయకపోవడం వల్ల మేము అదే స్కూల్లో పనిచేస్తూ అదే కష్టాలు అనుభవిస్తూ అదే వేదనతో మేము స్కూల్కి వెళ్ళడం జరుగుతుంది సార్. ఇటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా పెద్దవాళ్ళందరూ గుర్తించి డిఈఓ సార్ కానీ, కమిషనర్ సార్ కానీ, ముఖ్యమంత్రి వర్యులు కానీ, విద్యాశాఖ మంత్రి వర్యులు కానీ మా యొక్క కష్టాలన్నింటినీ గమనించి బదిలైనటువంటి ప్రతి ఒక్క టీచర్ని రిలీవ్ చేయాలని కోరుకుంటూ మాకు సంబంధించినటువంటి ఖాళీలలో సరైనటువంటి వేకెన్సీలని సరైనటువంటి టీచర్స్ని కేటాయించి మాకు రిలీవ్ అనేది ఇప్పించాల్సిందిగా సవినయంగా కోరుకుంటున్నాను sir. Thank you sir.
We want justice. We want justice. Relieve చేయాలి బదిలైన ఉపాధ్యాయులు వెంటనే. ఎలాంటి భేషాలు పోకుండా రిలీవ్ అయిన ఉపాధ్యాయులు వెంటనే.
పనిచేశారు, కష్టాలు వచ్చి పనిచేశారు. ఇప్పటికీ వాళ్ళ కష్టాలు అలాగే కొనసాగుతున్నాయి. మండలాల్లో అయితే వాళ్ళు పక్క పక్కనే మారడానికి అవకాశం ఉంటుంది. ఆ మండలంలో ఆయన ఖాళీ చేసి ఆయన ఆఫ్ చేసి అట్లా
రిలీవ్ చేయాలి బదిలైన ఉపాధ్యాయులు వెంటనే. రిలీవ్ చేయాలి బదిలైన ఉపాధ్యాయులు వెంటనే.
ఏడు మండలాలే ఈ మొత్తం
We want relieving. We want relieving. We want relieving. We want relieving.
ఏరియాలో పనిచేసి బదిలీ కోసం ఎదురు చూస్తున్న
తక్షణమే.
అదే పాఠశాల పనిచేస్తున్న టీచర్స్ అందరినీ.
చెప్పడం జరిగింది. ఇక్కడ వచ్చే ప్లేస్ చూస్తే సుమారుగా 120 చెప్పడం
రిలీవ్ కాని ఉపాధ్యాయులు వెంటనే బదిలీ.
We want justice. We want
మండలాల్లో అయితే వాళ్ళు పక్క పక్కనే మారడానికి అవకాశం ఉంటుంది. ఆ మండలంలో ఆయన ఖాళీ చేసి ఆయన ఆఫ్ చేసి అట్లా.